నా పేరు గంగాధర సురేష్. నేను ఒక ఇరవై ఎకరాల పొలం చేస్తా. ప్రతి పంట వచ్చేసి ఎప్పుడు ఎంత కష్టపడ్డా కానీ కూడా లాస్ట్కు మొగి పురుగు వచ్చేసి మొత్తం తెల్లగొలక రావడం వల్ల నాకు ఇబ్బంది పడ్డా. ఏ మందు కొట్టినా చక్కగా రాలేదు. ఇప్పుడు శ్రీ బాలాజీ ఫర్టిలైజర్కి పోయి మా గంగాధర రమేష్ అనే ఒక ఆయన షాప్ ఫర్టిలైజర్ షాప్ పెట్టిండు. అందులో పోయి అడగడం వల్ల ఇంకో శక్తి అనే మందు ఇచ్చిండు. ఇప్పుడు ఎక్కడనైతే ఇది కొట్టినప్పటి నుంచి వెళ్ళి మంచిగా రిజల్ట్ కనబడుతుంది. ఏడ తెల్లగోలకి వెళ్తలేదు. ఇప్పుడు వెళ్ళకపోవడం వల్ల నాకు ఇది ఎందుకో ప్రా నచ్చింది. ఇంకా పదిహేను ఎకరాల కొట్టేది ఉన్నది, దానికి ఇదే వాడతా. మీ శక్తి కంపెనీ చాలా మంచిగా అనిపిస్తుంది. దీన్ని కొట్టేటప్పుడు వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ అది ధరించి ముఖం మీద పడకుండా చూసుకోవాలి. ఆ రోజు నేను ఎక్కువ గాడుపు రావడం వల్ల నా ముఖం మీద పడ్డది కాబట్టి మిగతా వాళ్ళకి వస్తుందని చెప్తున్నా. ఇదే నా పొలం. ఏ ఒక్క తెల్ల గొలకొస్తాను రాలేదు. అంతకుముందు ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా వచ్చిన రోజులు సుతా ఉన్నాయి. అందుకే భయపడి పక్కా మంచి మందు కావాలని పోతే శ్రీ బాలాజీ ఫర్టిలైజర్లా నాకు ఈ యొక్క మందు ఇచ్చిండ్రు. Thank you.